ఆధ్యాత్మిక వైభవాన్ని చాటి చెప్పేలా అయోధ్య రామాలయం రూపుదిద్దుకుంది. ఈ మహాప్రాకారాన్ని వెయ్యేళ్లు నిలిచిపోయేలా నిర్మించారు. భూకంపాలొచ్చినా తట్టుకునేలా నిర్మాణంలో ఎన్నో జాగ్రత్తలు, సాంకేతికతను వినియోగించారు. దేశంలోనే అతిపెద్ద ఆలయంగా నిలవనున్న ఈ మందిర నిర్మాణాన్ని ఎన్నో ప్రత్యేకతలతో చేపట్టారు. ఈ ఆలయ నిర్మాణంలో ఏ ఏ వస్తువులు వినియోగించారు, దేశంలోని ఏ ఏ ప్రాంతాల నుంచి వాటిని సమకూర్చారు, ఆలయ నిర్మాణంలో తెలుగు రాష్ట్రాల పాత్ర ఎంత, ఇలాంటి వివరాలన్నీ ఆలయ నిర్మాణ సంస్థ ఎల్ఎన్టీలో డీజీఎంగా పనిచేస్తున్న తెలుగు ఇంజనీర్ అయ్యప్ సోమయాజుల సూర్య శ్రీనివాస్ టీవీ నైన్ కు వివరించారు. మరిన్ని అయోధ్య ఆలయ విశేషాల్ని మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా అందిస్తారు.
మనతో మాట్లాడేందుకు ఎల్ఎన్టీ సంస్థ డీజీఎం, పర్టికులర్గా ఈ ప్రాజెక్టుకి సంబంధించి ప్రొక్యూర్మెంట్ హెడ్గా ఉన్న సూర్య శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయన్ని అడిగి ఈ వివరాలన్నీ తెలుసుకుందాం. నమస్తే అండి. ఈ దేశంలో ఉన్న ప్రజలందరికీ రామాలయం గురించి చాలా ఆసక్తి ఉంది, ఇది ఎలా నిర్మాణం జరుపుకుంటుంది ఏంటి అని. పర్టికులర్గా ఈ ఆలయం ప్రొక్యూర్మెంట్ హెడ్గా ఉన్నందుకు మీరు చెప్పండి, ఎక్కడెక్కడి నుంచి ఏ రకమైన మెటీరియల్ వచ్చింది ఈ ఆలయ నిర్మాణంలో, అది ఎలా ఉపయోగించారు?
ఇది మీరు చూస్తే మిగతా కన్స్ట్రక్షన్స్ లా కాకుండా ఈ మొత్తం ఎంటైర్ ప్రాజెక్ట్, ఈ కన్స్ట్రక్షన్ కానీ ఇది సంథింగ్ డిఫరెంట్. ఓకే, అంటే కన్స్ట్రక్షన్స్ మనం అన్నీ చూస్తూ ఉంటాం. ఇక్కడ ఏంటంటే ఎక్కడ స్టీల్ అనేది, అంటే ఈ ఇనుము స్టీల్ రీబార్ మనం ఎక్కడ యూజ్ చేయలేదు దీంట్లో. మొత్తం అంతా కూడా స్టోన్ కన్స్ట్రక్షనే అంతా కూడా, విత్ ఇంటర్లాకింగ్ అరేంజ్మెంట్స్. ఎక్కడెక్కడైనా అది ఫిట్ చేయాలి కావాలంటే copper pins, copper strips use చేశారు. ఇది ఎక్కడి నుంచి వచ్చాయి అని అడుగుతున్నారు కదా, ఎక్కడి నుంచి వచ్చాయంటే ముందు మనం ఆంధ్ర తెలంగాణ గురించి చెప్పుకుందాం. వరంగల్ నుంచి అండ్ మన కరీంనగర్ నుంచి గ్రనైట్, అది మనం ప్లింత్ స్టోన్ అని చెప్పేసి ప్లింత్లో వాడింది. Plus Karnataka Chikballapur, main major Karnataka Chikballapur నుంచి ఆ బెల్ట్ మనకి కుప్పం దగ్గర కూడా టచ్ అవుతుంది. సో ఆంధ్రాలో అంటే ఆ కుప్పం దగ్గర నుంచి, అండ్ తెలంగాణ అంటే మన దిస్ కరీంనగర్ వరంగల్ నుంచి
గ్రానైట్.
గ్రనైట్. ఆ granite hundred percent granite. Doors అవి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్యూర్ టేక్. టేక్ ఏమో మహారాష్ట్ర ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి, అంటే అక్కడి నుంచి కొన్నది.
టేక్. దాన్ని కార్వింగ్ అంటే గుడికి తగ్గట్టుగా ఉండే ఇంట్రెన్సిక్ కార్వింగ్ అది చేసి ఏజెన్ అది మన హైదరాబాదు వాళ్ళు.
ఆలయం అనేసరికి ఇంకొక ఏంటి అంటే, ఇప్పటిదాకా మీరు ఈ కన్స్ట్రక్షన్ అంతా కూడా మోడర్న్ టెక్నాలజీస్, మోడర్న్ బిల్డింగ్స్, ఇది వచ్చేసి ఒక వెయ్యి సంవత్సరాలు నిలబడాలి అని అన్న ఉద్దేశంతో కడుతున్నారు. మరి దానికి తగ్గట్టుగా ఎలాంటి ఫౌండేషను, ఏ ఈ ప్రాంతం భూకంప జోన్లో కూడా ఉంది, దాన్ని తట్టుకునేలాగా ఎలా చేయగలిగారు బ్రీఫ్గా?
యాక్చువల్గా ఇది జోన్ త్రీలో ఉంది, but it was design for zone four. Okay, and earthquake magnitude అన్నది పది ఆ స్కేల్లో మనం ఇప్పుడు వార్తల్లో వింటూ ఉంటాం కదా, సిక్స్ పాయింట్ టూ మ్యాగ్నిట్యూడ్తో వచ్చింది, ఫైవ్ పాయింట్ ఎయిట్ మ్యాగ్నిట్యూడ్, అలాగా టెన్ మ్యాగ్నిట్యూడ్ అంటే very very severe to severe. మన Bhuj earthquake around seven odd. So మనం చూసాం ఎంత ఇదయ్యిందో. సో అలాంటిది టెన్ వస్తే ఎంత అంత సీవియారిటీకి ఇది తట్టుకునేలాగా ఇది డిజైన్ చేశారు.
తట్టుకునేలాగా
వెయ్యేళ్ళు నిలబడేలాగా డిజైన్ అంటే ఇది ఎక్కడా కూడా నేను ఇందాక చెప్పాను, అదేంటది రీఇన్ఫోర్స్మెంట్ ఎక్కడా కూడా వాడింది లేదు. ఓకే, రీఇన్ఫోర్స్మెంట్ వాడితే దాని లైఫ్ not maximum రెండు వందల సంవత్సరాల కంటే ఎక్కువ ఉండదు. సో అలాంటిది అసలు ఎక్కడ రీఇన్ఫోర్స్మెంట్ అనేది ఎక్కడ వాడలేదు. సో ఏంటంటే మొత్తం అంతా స్టోన్ కన్స్ట్రక్షన్.
ఒక బెంచ్ మార్క్ కన్స్ట్రక్షన్గా మిగిలిపోతుందని అనుకోవచ్చా? ఈ కైండ్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ కూడా ఎవరికి లేదు. కానీ ఇప్పుడు
ఎస్, అంటే ఖచ్చితంగా ఇది ఇన్ఫ్యాక్ట్ ఇది ప్లాన్లో ఉన్నది కూడా. అంటే ఇప్పుడు I I Ts they want to create a court, అంటే ఐఐటీస్ ఐఐటి కాన్పూర్ వాళ్ళు చెప్పారు కూడా.
సో ఇది ఆలయ నిర్మాణానికి సంబంధించిన విశేషాలు. ఆలయ నిర్మాణంలో ఉపయోగించిన స్టోన్స్ గ్రానైట్ కావచ్చు, మార్బుల్ కావచ్చు, మరేదైనా కావచ్చు, అవన్నీ కూడా దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి ప్రొక్యూర్ చేశారు. అందుకోసం అనేక రకాల టెస్టింగ్స్, ల్యాబ్ టెస్టింగ్స్, అవి పూర్తిగా నాణ్యత అవన్నీ కూడా పరిశీలించిన తర్వాతనే నిర్మాణంలో ఉపయోగించామని సూర్య శ్రీనివాస్ గారు చెప్తున్నారు. ఈ ఆలయం అనుకున్న సమయం ప్రకారం, అనుకున్న టైం లైన్ ప్రకారమే నిర్మాణం సాగుతోందని కూడా ఆయన చెప్తున్నారు. కెమెరా పర్సన్ ప్రభుత్వం మహాత్మా కొడియా, టీవీ నైన్, అయోధ్య, ఉత్తరప్రదేశ్.